ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి నవంబర్ ఏడవ తేదీన కొన్ని సంఘటనల వలన వీరి జీవితమే మారబోతుంది. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రాశి వారికి ఈ సంఘటనల వలన కొన్ని దురదృష్టాలు దూరమై అదృష్టం రాబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీ యానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ. గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. నమ్మకంతో కాల్ చేయండి, పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ కార్తీక మాసంలో సింహరాశి వారికి ఆ శివుడు పరీక్ష పెడుతున్నాడు. వాటిని నెగ్గినట్లయితే మీ జీవితం మొత్తం ఎంతో ఆనందంగా ఉంటుంది, సుఖశాంతులతో ఉంటారు. వీరి ఆశీర్వాదం చాలా ఉంటుంది. ఈ లోకంలో శివుని ఆశీర్వాదం లేనిది ఏదీ సాధ్యం కాదు. కాబట్టి ఈ సింహరాశి వారి మీద ఆ శివుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. కాబట్టి వీరికి ఒక పరీక్ష మాత్రమే. అలాగే ఈ కార్తీక మాసంలో వీరికి పేదరికం, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయే అవకాశాలు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో వీరికి ఎన్నో అదృష్టాలు రాబోతున్నాయి. వీరి నుండి దురదృష్టం దూరమై అదృష్టం మాత్రమే వీరి చుట్టూ ఉంటుంది. కాబట్టి వీరు ఏ పని చేసినా విజయవంతంగా కొనసాగుతూ ఉంటుంది. నవంబర్ ఏడవ తేదీ నుండి వీరి గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన, స్థానాలు మార్పు వలన ఎన్నో అదృష్టం ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఎలాంటి చిన్న చిన్న వృత్తుల వారికైనా అదృష్టం రాబోతుంది. ఇక నుండి ఈ రాశి వారికి అదృష్టం అనేది వేగంగా కొనసాగుతుంది. ఈ రాశి వారికి కొన్ని అదృష్ట శుభవార్తలు వినబోతున్నారు. వాటిలో మొదటిది, చాలా కాలం నుండి ఎదురుచూస్తున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి అయ్యే అవకాశం వస్తుంది. ఆగిపోయిన పని ఇక అది నష్టమే అనుకున్నవారు ఇప్పుడు వాటిని కొనసాగిస్తారు, మళ్ళీ పునరుద్ధి చేస్తారు. దాని వలన ఆర్థిక లాభాలు వస్తాయి లేదా అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆస్తి తగాదాల నుండి విముక్తి కలుగుతుంది. ముఖ్యంగా వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ ఇప్పుడు పరిష్కారం దొరుకుతుంది. కార్తీక మాసంలో ఇక ఈ రోజు నుండి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఏదైనా సమస్య వచ్చినట్లయితే వాటిని మీరు ఎంతో ధైర్యంగా అధిగమిస్తారు. అలాగే శుభ సమయం మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ అదృష్టం అనేది మీ తలుపు తట్టబోతుంది. రెండవ శుభవార్త ఏమిటంటే కొత్తగా ప్రేమలో పడతారు. ప్రేమలో ఉన్నవారు ఎంతో సంతోషంగా ఉంటారు. వారిని వారి బాధ్యతలని మీరు చూసుకుంటారు. కాబట్టి ప్రేమలో ఉన్నంత వరకు మీరు చాలా ఆనందంగా ఉంటారు. అలాగే మీ పార్ట్నర్తో ఎక్కడికైనా టూర్ వెళ్ళాలని అనుకుంటారు. అయినా ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటుంది. అలాగే మీ ప్రేమ వివాహానికి దారి తీయవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఎలాంటి లోటుపాటులు ఉండవు. అలాగే వీరికి ఎలాంటి సమస్యలు ఉండవు. చిన్న చిన్న సమస్యలు పరిష్కరించబడతాయి. భద్రత బాధ్యత కలిగి ఉండే ప్రేమ నిండిపోతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రేమికులు వివాహానికి దారితీస్తుంది. అలాగే సింహరాశి వారు ఎవరినైనా ప్రేమించినట్లయితే వారు ఇప్పుడు మిమ్మల్ని తెలుసుకుంటారు. అలాగే వారెవరో తెలుసుకొని వారితో ఆనందంగా సమయం గడుపుతారు. అనుబంధం మీ ప్రేమ జీవితం వివాహానికి దారితీస్తుంది. దాని వలన ఈ జంట ఆనందంగా ఉంటారు. ఈ ప్రేమ జంటలు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. దాని వలన ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటారు. సింహరాశి వారి ప్రేమ ఇతరులు ఎంతో అదృష్టం పొందితేనే ఈ సింహరాశి వారి ప్రేమ అందుకుంటారు. ఎందుకంటే వీరి ప్రేమ విపరీతంగా ఉంటుంది. ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. అలాగే వీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. కాబట్టి దీని ప్రేమించిన వారు, ప్రేమించబడిన వారు ఎంతో ఆనందంగా ఉంటారు. జీవితంలో అద్భుతమైన జీవితం కలిగి ఉంటారు. ఓకే మరో శుభవార్త ఏమిటంటే ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సంఘటన జరుగుతుంది. వీరికి ఊహించని ధనలాభం కలుగుతుంది. లేదా వీరికి పై అధికారులతో ప్రశంసలు అందుకొని మంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో మార్పిడి వస్తుంది. అలాగే ఉద్యోగంలో, వ్యాపారంలో, వృత్తిపరంలో మీకు ధనలాభం కలుగుతుంది. అది ఏ రూపంలో వస్తుందో మీరే తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక రూపంలో మీ మంచితనానికి, మీ తెలివికి ధనలాభం కలిగే అవకాశం వస్తుంది. వీరికి ఇలాంటి ధనలాభం కలగగానే మీ పాత స్నేహితులే కావచ్చు, మీ పాత ప్రేమికులే కావచ్చు, వారు మళ్ళీ మీ స్నేహం కోసం కోరుతారు. ఎందుకంటే మీకు ధనం వచ్చిందని వారికి తెలిసి మీ తెలివితో ఎంతో సంపాదిస్తారు కాబట్టి మీ అదృష్టాన్ని చూసి మళ్ళీ కలవాలని అనుకుంటారు. కొంతమంది మీ సహాయం కోరవచ్చు, మరికొంతమంది క్షమాపణ అడగడానికి వస్తారు. కార్తీక మాసంలో వీరికి ధనలాభం కలుగుతుంది. ఎక్కడి నుండో వీరికి నిధి రూపంలో వీరికి ధనం రావచ్చు. అది ఏ విధంగా వస్తుందో, ఎలా వస్తుందో గమనించుకోండి. పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న చిన్న వ్యాపారవేత్తలు కానీ మీకు ధనలాభం ఏ రూపంలో కలుగుతుందో మీ తెలివితేటలకు మెచ్చి ధనలాభం కూడా ఇవ్వవచ్చు. కాబట్టి ఏ రూపంలోనైనా మీకు ఆర్థిక పరంగా కలిసి రావచ్చు. కేవలం ధనలాభమే కాదు, గొప్ప అవకాశాలు, తెలివి తేటలు, అలాగే జ్ఞానం ఎంతో పొందుతారు. వాటి వల్ల మీరు ఎంతో సంపాదిస్తారు. కాబట్టి అదే నిధి కావచ్చు. గుర్తింపు, సమాజంలో గౌరవం, మంచి సంబంధాలు అన్నీ కుదుటపడతాయి. ఈ రాబోయే రోజుల్లో మీకు ఎంతో అదృష్టం సమయం కలిసి వస్తుంది. ఏ రూపంలోనైనా వస్తుంది. మీకు కంటికి కనిపించకపోయినా మీకు అన్నీ కలిసి వస్తాయి. అదే అదృష్టం. మీకు అనుకూలంగా ఉండడం వలన మీరు ఎంతో శక్తివంతంగా మెరుగుపడతారు. ఆర్థికంగా లాభపడే అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. అలాగే ప్రియమైన వారి సంఖ్య పెరుగుతుంది. క్రమశిక్షణతో కూడిన మీ ప్రయత్నాల ఫలితాలు మీరు ఊహించనప్పుడు ఆశ్చర్యపోతారు. కానీ ఎంతో లాభాల్ని తెచ్చిపెడుతుంది. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం ఎక్కువగా పెరుగుతుంది. వీరు సరదాగా ఉంటారు మరియు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. లక్ష్య సాధనలో వేగంగా ముందుకు సాగడానికి ఇష్టపడతారు మరియు ఉన్నత స్థితి సాధించిన ఇంకా పురోగతి సాధించాలని నిరంతరం శ్రమిస్తారు. క్రమశిక్షణ, ఆరోగ్యానికి సమయపాలన అధిక ప్రాధాన్యతని ఇస్తారు. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు మరియు ఇతరులను ఆకర్షించే శక్తి వీరికి ఉంటుంది. వీరు ఏదైనా సాధించగలుగుతారు. అనుకున్న పనులు పూర్తవుతాయి. సంతోషంగా ఉంటారు. సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే చిన్న వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా ఈ నైపుణ్యాలను మెరుగుపరచడానికి ఈ సమయం చాలా మంచిది. అనుకున్న వాటికి సమయానికి పూర్తి చేస్తారు.